ఇప్పుడు వచ్చిన ఈ కగార్ దాడి తర్వాత నాయకత్వాన్ని అంతా కోల్పోయిన పార్టీ, సెక్రటరీ దగ్గర నుంచి మొత్తం సెంట్రల్ కమిటీ మెంబర్లు, సెంట్రల్ కమిటీ సెక్రటరీ, చాలా పెద్ద పెద్ద తలకాయల్ని టార్గెట్ చేసి కొట్టేశారు. ఆ పార్టీ మనుగడ మీద మీ అంచనా ఏంది?
ఇప్పుడు ఎక్కడైనా సరే చరిత్రలో ఎప్పుడైనా ఏ పార్టీ అయినా ఏ సంస్థ అయినా తన మనుగడను కాపాడుకుంటూ అది అభివృద్ధి చెందాలంటే ఆనాటి స్థలకాలీన పరిస్థితులలో ఏ మార్పులు జరుగుతున్నాయో దాన్ని సరిగ్గా అంచనా వేసుకోవాలి.
అవును.
ఇవాళ ఈవెన్ కాంగ్రెస్ పార్టీగా మా పార్టీ అయినా ఇప్పుడు
అంటే నేను ఈ ప్రశ్న ఎందుకు అడిగినంటే మళ్ళీ ఒక చిన్న సబ్ క్వశ్చన్. ఇప్పుడు కేంద్ర కమిటీ సభ్యునిగా పనిచేసి లొంగిపోయిన జంపన్న ఉన్నారు. మీరు ఆయుధాలు వదిలిపెట్టి వచ్చి పనిచేయాలి, శాంతి చర్చలకు రావాలి అన్నది ఒక స్టేట్మెంట్ అది ఇచ్చి ఆయన సొంత వీడియో తయారు చేసి.
అవును అవును
సో నేను ఆ ఉద్దేశంతో అడుగుతున్నా, నిజంగానే వాళ్ళు మొత్తానికి మొత్తం టెంట్ ఎత్తేసి వచ్చి ఇక్కడ వచ్చి ఈ పార్లమెంట్ రాజకీయాలు చేస్తుందా, చేయాలనా, లేదంటే maoist పార్టీ తన సిద్ధాంతం ప్రకారం ఈ దాడి నుంచి కోలుకొని మళ్ళీ ఏమన్నా రీకూప్ అయ్యే అవకాశం ఉందా? దాన్ని అడగడం కోసం నేను.
అదే అంటే ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళ మీద జరుగుతున్నటువంటి ఈ తీవ్రమైన దాడిలో కీలకమైన నాయకత్వాన్ని వాళ్ళు నష్టపోవడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా మొత్తం సమాజానికి కనబడుతున్నది. అది అంటే వాళ్ళు ఇంత దాడిని తట్టుకొని నిలదొక్కుకోవడానికి సరైనటువంటి వాళ్ళ విధానాలు, ఎత్తుగడలు వాళ్ళ దగ్గర ఏమున్నాయో మనకు తెలియదు.
ఓకే, పార్టీలో లేం కాబట్టి తెలియదు.
అంటే మనం ఇప్పుడు ఆ పార్టీతో సంబంధాలు లేము కాబట్టి తెలియదు.
నేను అందుకని ఒక అంచనా మీకున్న అనుభవం ద్వారా
అయితే లేదు, తెలియదు. కాకపోతే ఏంటంటే ఈ నష్టాల నుంచి తిరిగి రివైవ్ కావడానికైతే చాలా కాలం పడుతుంది అనే పరిస్థితి అయితే కనిపిస్తున్నది.
కనిపిస్తుంది.
సరే, 2026 వరకు మార్చి 31 నాటి వరకు అమిత్ షా ఈ మొత్తాన్ని నిర్మూలించగలుగుతాడా అని అంటే ఒక్క మాటలో ఉద్యమ నాయకత్వాన్ని నిర్మూలించి పూర్తిస్థాయిలో నిర్మూలించిన చరిత్ర గతంలో లేదు.
<laughs> అంతం చేస్తాడా? ఓకే,
అయితే ఒకవేళ నిర్మూలించే చరిత్ర కూడా ఉంది. ఎప్పుడు అంటే నక్సల్బరీ పోరాటం తర్వాత కానీ, శ్రీకాకుళ ఉద్యమం కానీ, ఈ రెండు ఉద్యమాల్లో కూడా కీలకమైన నాయకత్వాన్ని అంతా చంపేసి సెట్ బ్యాక్లు గురైనటువంటి చరిత్ర ఉంది.
అవును, శ్రీకాకుళం ఉద్యమం తర్వాత సెట్ బ్యాక్ ఉంది కదా. ఓకే, ఉంది.
మేబీ అట్లాంటి తీవ్రమైన స్థాయిలో వీళ్ళు నష్టపోతే అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా రాదు అనే గ్యారంటీ లేదు.
ఓకే,
కాకపోతే విప్లవోద్యమాలకు మూలమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సజీవంగా ఉన్నన్ని రోజులు తిరిగి తిరిగి తలెత్తుతూనే ఉంటాయి.
అవి సజీవంగా ఉన్నన్ని రోజులు
అది కామన్.
సహజమే.
అంటే సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో నిజాయితీతో పనిచేయకుండా దాని మీద ప్రశ్నించే విప్లవ నాయకత్వాన్ని చంపేస్తే ఉద్యమాలు వేరు. నేను కూడా అదే చెప్తున్నా. ఉద్యమాలకు సంబంధించి చనిపోయినటువంటి అమరులు చెప్తున్నదైనా, లేదంటే ప్రజలు కోరుకుంటున్నదైనా, ఉద్యమకారులుగా మేము గమనించిందని కోరుకున్నదైనా ప్రశ్న బ్రతికే ఉంటుంది, ప్రశ్న బ్రతికి ఉండాల్సిందే.
అవును,
ఉద్యమాలు కూడా సరే, ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా సామాజిక ఉద్యమాలు కానీ రాజకీయ ఉద్యమాలు కానీ ఏ మార్గాన్ని ఎంచుకొని ప్రజలు పోరాడతారో కానీ పోరాటం మాత్రం తప్పదు.
ఓకే.
సమస్యలున్నంతకాలం పోరాటం తప్పనిసరిగా బతికే ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
అది రూపం ఏదైనా సరే పోరాటం బ్రతికే ఉంటుంది, బ్రతికుండాలి. పోరాటాలు బతికుండకపోతే, ప్రశ్న బతికుండకపోతే అసలు మానవ మనుగడే ప్రమాదంలో పడుతుంది.
ప్రమాదాలు పడుతుంది. అవును.
అది ఎంతకాలము ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడి కేవలము నా దృష్టిలో నాకు అనిపించిన ప్రకారం అంటే కేవలం ఇది మావోయిస్టులకే పరిమితం అవుతుందని అయితే నేను అనుకోవడం లేదు.
ఓకే.
మావోయిస్టుల పేరు మీద సాయుధ దాడులు జరుగుతున్నాయి, వాళ్ళని పూర్తిగానే మనుషులే లేకుండా నిర్మూలించే దాడి జరుగుతున్నాయి.
ఓకే.
సైమల్టేనియస్గా ఆల్రెడీ దేశంలో బీజేపీ అన్ని రంగాల మీద దాడి చేస్తూనే ఉన్నది.
ఉంది.
ఏ ఒక్క రంగాన్ని బీజేపీ వదిలిపెట్టలేదు. గత 10 ఏళ్లలో వాళ్ళకు అధికారంలో దొరికినటువంటి వెసులుబాటును ఉపయోగించుకొని అన్ని రంగాల, విద్యారంగం మీద కానీ, వైద్య రంగం మీద కానీ, వ్యవసాయ రంగం మీద కానీ, వ్యవసాయ రంగంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ఎంత పెద్ద పోరాటం జరిగింది పంజాబ్లో, ఢిల్లీలో.
ఓకే. అవును. అవును.
సంవత్సర కాలంకు పైగా రైతులు దగ్గర దగ్గర 500 నుంచి 700 మంది రైతులు బలిదానాలు ఇచ్చి కూడా వ్యవసాయ రంగంలో బీజేపీ తీసుకొచ్చినటువంటి వివిధ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సుదీర్ఘమైన పోరాటం, ఎంతటి నిర్బంధాన్ని అమలు చేసినా కూడా సుదీర్ఘమైన పోరాటం చేయడం ద్వారా ప్రభుత్వాన్ని వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తాత్కాలికంగానే ఆపుకునే పరిస్థితి కావచ్చు, కానీ ప్రభుత్వం దృష్టిలో మేము తాత్కాలికంగా ఆపుకుంటాం, మళ్ళీ ఏదో ఒక రూపంలో తీసుకొస్తామనే ఆలోచన వాళ్ళకు ఉన్నది అనేది అనిపిస్తున్నది.
పోరాటం చేయాల్సి వచ్చింది. వచ్చింది.
కానీ చేసుకోవాల్సి అయితే వచ్చింది కదా.
కానీ రద్దు చేసుకోవాల్సి వచ్చింది. అవును.
కాబట్టి వ్యవసాయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, టెక్నాలజీ పరమైన విషయాల్లో కానీ, ఇంకా ఆదివాసీ ప్రాంతాల విషయంలో కానీ, ఈ అన్ని రంగాల మీద బీజేపీ తనదైనటువంటి ఒక ముద్రను వేస్తూ అన్ని రంగాల మీద విస్తృతమైన దాడిని పెంచింది.
ఓకే.
కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంచెం నిరంకుశమైన పద్ధతులలో ఎవ్వరు మాట్లాడినా వినేది లేదు. ఇప్పుడు చర్చల విషయం మనం ప్రస్తావనకు వచ్చింది. చర్చల విషయంలో ఒక్క శాంతి చర్చల కమిటీనో కొద్దిమంది మేధావులు మాత్రమే మాట్లాడే స్టేజీ నుంచి చాలామంది మాట్లాడుతున్నారు, అనేక పార్టీలు మాట్లాడుతున్నాయి, దేశంలో చాలా చోట్ల ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే ఎవరి మాట మేము వినేది లేదనేటువంటి వైఖరితోని బీజేపీ ముందుకెళ్తున్నది. ఇది తప్పనిసరిగా ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఈ ధోరణి కూడా ప్రజలు గమనిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా కూడా ప్రజలు దేశవ్యాప్తంగా ఏదో ఒక రోజు మళ్ళీ తిరుగుబాటు చేసే పరిస్థితి కంపల్సరీ వస్తుంది.
ఓకే.